గంజాయి విక్రయం చేస్తున్న ఇద్దరు యువకులను జగదేవ్పూర్ పోలీసులు అరెస్ట్ చేశారు. నమ్మదగిన సమాచారం మేరకు ఇన్ఛార్జ్ ఎస్ఐ దామోదర్ నేతృత్వంలో గ్రామ శివారులోని కెనాల్ వద్ద వాహనాల తనిఖీ చేపట్టగా కొండపోచమ్మ వైపు నుంచి వస్తున్న మోటార్ సైకిల్ను అడ్డుకుని తనిఖీ చేశారు. నిందితుల వద్ద నలభై ఏడు గ్రాముల నిషేధిత గంజాయి, రెండు సెల్ ఫోన్లు, ఒక మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకున్నారు. పోతిరెడ్డిపల్లి ప్రాంతం నుంచి గంజాయి తెచ్చుకుని వినియోగం, విక్రయం చేస్తున్నట్లు విచారణలో వెల్లడించినట్లు గజ్వేల్ రూరల్ సీఐ మహేందర్ రెడ్డి తెలిపారు. కేసు నమోదు చేసి తదుపరి చర్యలు చేపట్టామని, గంజాయి అక్రమాలపై సమాచారం ఉంటే డయల్ హండ్రెడ్ లేదా సమీప పోలీస్ స్టేషన్కు తెలియజేయాలని కోరారు.
Twelve two thousand twenty five నాడు విశ్వసనీయమైన సమాచారం మేరకు జగదేవ్పూర్ పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జ్ ఎస్ఐ అయినటువంటి దామోదర్ గారు పోలీస్ సిబ్బందితో కలిసి జగదేవ్పూర్ గ్రామ శివార్లో కెనాల్ వద్ద వాహనాల తనిఖీ నిర్వహిస్తుండగా అనుమానాస్పదంగా వచ్చినటువంటి మోటార్ సైకిల్ను తనిఖీ చేయగా వాళ్ళ నిందితులు మంకీ వంశీ, అదేవిధంగా గంటె మనోజ్ అనే ఇద్దరు వ్యక్తుల వద్ద గంజాయి నలభై ఏడు గ్రాముల గంజాయి లభ్యం కావడం జరిగింది. దీని మీద కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నాం. వీరి నిందితులు ఇద్దరిని కూడా దగ్గర నుంచి రెండు సెల్ ఫోన్లు, అదేవిధంగా ఒక మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతను పోతిరెడ్డిపల్లి గ్రామం నుంచి గంజాయి తెచ్చుకున్నానని చెప్పడం జరిగింది. ఇతను ఎవరి దగ్గర తెచ్చుకున్నాడో అతన్ని కూడా త్వరలో అరెస్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళను ప్రస్తుతం కోర్టుకు హాజరుపరుస్తాం.